ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఒక పక్క అంటే ఆయన ఉన్నటువంటి తాడేపల్లి గూడెంలో ఇంట్లో ఏదైతే ఆయన నిర్వహిస్తున్నారో ఆయన యొక్క కార్యకలాపాలు అవ్వచ్చు, లేకపోతే ఏదైతే దానిపై అయితే మాత్రం ప్రత్యేక నిఘా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే అది సిఐడి విభాగమా లేకపోతే ఇంటెలిజెన్సీ విభాగమా లేకపోతే ఏంటనేది తెలియదు. గత సీఎంగా ఉన్నప్పుడు ఆయన నాలుగు సీఎంగా ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు సీఎంగా ఉండి నాలుగు సంవత్సరాలు అయింది ఆయన బెంగళూరు వెళ్ళక. సీఎం అయిన తర్వాత ఒక్కసారే బెంగళూరు వెళ్ళారు. తర్వాత ఆయన పదవీ కాలం పూర్తయ్యే వరకు కూడా ఆయన బెంగళూరు వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఈ మధ్యకాలంలో దాదాపు సీఎం పదవి పోయిన తర్వాత, వైసీపీ ఓడిపోయిన తర్వాత దాదాపు నాలుగైదు సార్లు అయితే మాత్రం బెంగళూరు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఇవన్నీ కూడా ఇక్కడ సిఐడి అధికారుల దగ్గర అయితే మాత్రం ఒక నిఘా అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అంటే గతంలో అప్పటి ప్రతిపక్ష నేత దాదాపు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు, అంటే హైటెక్ చంద్రబాబు హైటెక్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని పిలుస్తుంటారు అనమాట. ఏదైనా సరే ఒక సాఫ్ట్వేర్ కానీ లేకపోతే టెక్నాలజీని ఉపయోగించడంలో కానీ చంద్రబాబు నాయుడు దిట్ట అని చెప్పేసి ఉంటాయి. అట్లాంటి చంద్రబాబు నాయుడు పైనే నిఘా పెట్టడం, లేకపోతే డ్రోన్ కెమెరాలు, రకరకాలైనటువంటి విన్యాసాలు చేశారు ఆయనపై. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే మరి వ్యవస్థని వినియోగిస్తున్నారా, లేకపోతే ఎవరెవరు వెళ్తున్నారు, తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి చంద్ర మన జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎవరెవరు వెళ్తున్నారు, ఎంతసేపు ఉంటున్నారు, అక్కడ ఏ ఏ ఏ రహస్యాలు మాట్లాడుతున్నారు, ఇట్లాంటి అంశాలు కూడా ఒక నిఘా వర్గాల నుంచి అయితే సేకరిస్తున్నట్లు సమాచారం. అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టు గతంలో కాకుండా ఇప్పుడైతే మాత్రం ఈ మధ్యకాలంలో అంటే తెలంగాణలో కూడా గతంలో అదే జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నప్పుడు కూడా యొక్క అంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారా అయితే మాత్రం ఎక్కువగా సమాచారాన్ని సేకరిస్తారు అని చెప్పేసి చెప్తారు. కానీ మరి ఆ విధంగా జరిగిందా ఏదో మొత్తానికైతే మాత్రం నిఘా వ్యవస్థ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. సిఐడి అధికారులు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద నిఘా పెట్టింది. మరోపక్క బెంగళూరు యలహంక ప్యాలెస్పై కూడా నిఘా పెట్టిన, అంటే ఇంట్లోకి వెళ్ళి చూడరు, కానీ ఎవరెవరు వెళ్తున్నారు, ఎంతసేపు మాట్లాడారు, ఇక్కడ ఏ అధికారి వచ్చారు, లేకపోతే ఆయన అనుయాయులు ఎవరు వచ్చారు, ఈరోజు మొత్తం కూడా డేటా ఏపీ ప్రభుత్వానికి అయితే మాత్రం అందుతున్నట్లు తెలుస్తుంది. ఇది ఒక విభాగం చేస్తూ ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో కూడా గతంలో అలాంటి విభా విభాగం అయితే మాత్రం పనిచేసింది. దాన్ని మరి దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ అయితే మాత్రం సేకరించారు. ఇటు తెలంగాణ అప్పటి తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అటు జగన్మోహన్ రెడ్డిగా సపోర్టుగా ఈ యొక్క సాఫ్ట్వేర్ను కూడా జగన్మోహన్ రెడ్డికి సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఇద్దరు కూడా ఈ యొక్క ఒప్పందం చేసుకున్నారు కాబట్టి ఎవరు కూడా విమర్శించుకున్నటువంటి స్థాయి అయితే లేదు. అప్పుడు పక్క సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మంచి చేస్తారు, మరొకసారి ఆయన అధికారంలోకి వస్తారని చెప్పేసి ఒక మీడియా సాక్షిగా కేసీఆర్ అయితే మాట్లాడినటువంటి అంశాలు. అంటే ఆయనకు అంత కాన్ఫిడెంట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు సంక్షేమ పథకాలు, లేకపోతే అక్కడ ఏ విధంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడుపై ఏ విధంగా నిఘా పెట్టాలని చెప్పేసి కేసీఆరే జగన్కి సలహాలు సూచనలు ఇచ్చినట్లు కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తారు. ఆ విధంగా సిఐడి అయితే మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. అంటే ఈయన బెంగళూరుపై ఏం కార్యకలాపాలు చేస్తున్నారు, గతంలో డీకే శివకుమార్ని కలిశారు, రహస్యంగా చేసిన ఆరోపణలు అవ్వచ్చు. ఈ మధ్యకాలంలో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డిని కూడా అరెస్ట్ చేసిన విధానాన్ని మనం చూస్తూ ఉంటే సిఐడి అధికారులు ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంటి సమీపంలో యలహంక ప్యాలెస్ సమీపంలో ఒక హోటల్లో ఈ వాసుదేవరెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనుచరులందరూ కూడా అంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే అప్పుడు పోయి కలిసి కలవాలనే ఉద్దేశంతో దగ్గరలో, అందులోనూ పక్క రాష్ట్రం ఇక్కడ తెలంగాణ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ అంటే అంటే విడిపోయినా సరే కొంచెం అధికార కార్యకలాపాలు అవ్వచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రిలేషన్ అవ్వచ్చు, లేకపోతే అక్కడ రిలేషన్ అవ్వచ్చు, ఏ విధంగా అయినా సరే ఇచ్చిపుచ్చుకునేటటువంటి ధోరణి ఉంటుంది కాబట్టి ఇక్కడ నడిచే పరిస్థితి ఉండదు మాట అని చెప్పేసి బెంగళూరు అయితే మాత్రం అక్కడ వేరే ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ మన యలహంక ప్యాలెస్ ఉంది కాబట్టి అంత విధిగా నడవదని చెప్పి బెంగళూరు వెళ్ళినటువంటి పరిస్థితి. వాసుదేవిరెడ్డి అవ్వచ్చు, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారులు అవ్వచ్చు, అక్కడ సిఐడి విభాగం అధికారులు ఆ వాసుదేవరెడ్డి బయటకు వచ్చిన తర్వాత ఆయన పట్టుకున్నటువంటి విధానాన్ని చూస్తే సిఐడి అయితే మాత్రం నిఘా బాగా పెట్టినట్లు తెలుస్తుంది. అంటే ఒక విధంగా పోలీసు వ్యవస్థలో ఇంటెలిజెన్స్ విభాగం అవ్వచ్చు, ఏదైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యకలాపాలు అవ్వచ్చు, ఆ పార్టీ నాయకులు అవ్వచ్చు, అంటే పెద్ద పెద్ద నాయకులు ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, మరోపక్క ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మధ్యకాలంలో దేవినేని అవినాష్ కూడా ఆ ఎయిర్పోర్ట్ దుబాయ్ వెళ్ళిపోతున్న తరుణంలో అక్కడ ఎయిర్పోర్ట్లో పట్టుకోవడం ఎట్లా అంటే ఈ విధంగా ఏదైతే నిఘా వ్యవస్థ అయితే మాత్రం ఏ అధికారి ఎటు వెళ్తున్నారు, ఒక ఒక్క రిజైన్ చేసిన తర్వాత అవ్వచ్చు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నట్టు దీనిపై అయితే మాత్రం సిఐడి అధికారులు బాగానే నిఘా పెట్టినట్లు తెలుస్తుంది. మరో పక్క గత ప్రభుత్వానికిలో ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అదే పని ఇప్పుడు చేస్తుందా అంటే మరి చేస్తున్నారా చేయట్లేదో తెలియదు, కానీ కొంతమంది అనుమానాలు అట్లా తలెత్తుతున్నాయన్నమాట. యలహంక ప్యాలెస్ కావచ్చు, తాడేపల్లి మన జగన్మోహన్ రెడ్డి ఇంటిపై అవ్వచ్చు, ఈ విధంగా నిఘా పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి కొంత ఇబ్బందికర పరిస్థితి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు, లేకపోతే ఏ విధంగా రాజకీయ పరంగా ముందుకు వెళ్ళేటటువంటి అంశాలపై అయితే మాత్రం కొంచెం జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులే చెప్తున్నారు.